ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నిలబడబోతున్న మంచా మీనా Darsi నియోజకవర్గం దొనకొండ మండలంలోని పలు గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తూ తనకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. దొనకొండ మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంకు శ్రీకారం చుట్టారు. కొంతమందికి ఆర్థికంగా సహకారం అందిస్తున్నారు. వల్లభనేనిపల్లిలో తాగునీరు లేక గుంతల్లో ఉన్న నీటిని పట్టుకుంటున్నారని, అలాగే రుద్రసముద్రం ఎస్సీ కాలనీలో బోర్లలో నీళ్లు సక్రమంగా రావడం లేదని ఆ ప్రాంత ప్రజలు మీనా దృష్టికి తీసుకుపోయారు. అనంతరం మీనా మాట్లాడుతూ, ఒక అర్జీ రాసి ఇవ్వండి, తాగునీటి సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి సమస్యకు పరిష్కార మార్గం చేస్తానని హామీ ఇచ్చారు. గంగదేవపల్లిలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి కాసేపు ముచ్చటించి తల్లిదండ్రులతో చెప్పి తమకు ఓట్లు వేసి గెలిపించాలని విద్యార్థిని విద్యార్థులకు చెప్పారు.
నా గెలుపు ఖచ్చితంగా ఉంటుంది కదా, ఎమ్మెల్యే అవుతా కదా నేను. సో మచ్. మీ అమ్మ నాన్నలు అందరికి చెప్పండి, నాన్న ఇప్పటి వరకు ఎలాంటి ఫ్యూచర్ లేదు మన దర్శికి కానీ దొనకొండ కనీసం ఇక్కడ కూడా ఏం డెవలప్మెంట్ లేదు. ఈ అక్క ఏదో కొత్తగా రావాలనుకుంటుంది కదా, వస్తే బాగుంటుంది, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం. ఈ ఒక్కసారికి మీ ఇంట్లో ఏ ఓట్లు అయితే ఉన్నాయో అవన్నీ మీ నమ్మకం అని చెప్పాలి, సరేనా? Thank you, bye, thank you. Rudrasamudram గ్రామంలో ఉన్నాను. ఈ టైంలో ఇక్కడ నేను చూడ్డానికి వస్తే ఇప్పుడు కూడా రాత్రి పగలు కూడా కష్టపడి ఈ అక్క వాళ్ళు అన్న వాళ్ళందరూ కూడా నీళ్ళు అయితే పట్టుకోవడం జరుగుతుంది. రాత్రి పగలు కూడా నిద్ర లేకుండా ఇక్కడ క్యూ తెల్లవారుజాము నీళ్లు మోసుకుంటున్నారు.
నీళ్ళే బోర్లు ఎత్తేనేం పట్టంలే, 500 అడిగేపించిన సుక్క పట్టంలే. ఆహా, ఒక బోర్ వేపించి 1,00,000 రూపాయలు అవుతున్నా నీళ్ళు రాట్లే. యా నుంచి అన్న పైపుల ద్వారా పంపిస్తప్పుడు ఊర్లో బోర్లు నీళ్ళు రాట్లే పట్లే.
సరే అన్న, మీరు ఏం పరిష్కారం కావాలని కోరుకుంటున్నారో చెప్పండి.
నీళ్ళు మాట్లాడాలని
నీళ్లు కావాలి, బోర్లు కావాలి. సరే దానికి మీ ఊరు మొత్తం కలిసి ఒక అర్జీ పెట్టుకుంటే కాదనుకుంటున్నారా మీరు? నేను అడుగుతున్నా తెలియక. మరి పెట్టొచ్చు కదా.
2 నెలలు అయితే బోర్ వేసి వాళ్ళు ఏం పట్టించుకోలే, 1,00,000 రూపాయలు అయితే.
కాదమ్మా, ఒక అర్జీ నేను రాపిస్తా, నేనే సొంతంగా తీపిచ్చి రాపిస్తా. మీరు దాని మీద ఊరు మొత్తం కలిసి సంతకాలు పెట్టండి. కలెక్టర్ ఆఫీస్ దాకా నేను తీసుకుపోయి ఆ ఏర్పాటు చేపిస్తా. మీరు కనీసం సంతకాలు పెట్టగలరా? చెప్పండి అమ్మా. మీరు సంతకాలు పెడితే కలెక్టర్ దాకా తీసుకెళ్లే బాధ్యత నాది.
నువ్వు అర్జీ తీసుకొస్తే మత్తు పెడతారు సంతకాలు.
నీళ్ల కోసం ఇబ్బంది పడుతున్నారంట. ప్రజెంట్ ఇక్కడ ఏవైతే చూస్తున్నామో ఇదిగో ఈ నీళ్లు తోడుకొని మరీ వాడుకుంటున్నారంట. ఎంత దారుణమైన దుస్థితిలో ఉన్నాం మనం. వాళ్ళతోనే అడిగి తెలుసుకుందాం. అక్క చెప్పండి, మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి?
రోడ్డు లేదు, కరెంటు లేవు, నీళ్ళ వాటర్, కరెంటు లేదు. మా పిల్లలు పడుతుండ్రు, మేము పడుతుంది మోకాళ్ళన్ని బాగా.
అది మాకు ప్రతి ఒక్కరు.
ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు మీరు? అసలు ఎలక్షన్ టైంలో ఎవరైతే అన్నయ్య వాళ్ళు వచ్చి అమ్మ మాకు ఓటేయండి అని అడుగుతారో వాళ్ళందరినీ కూడా మీరు ఇలా క్వశ్చన్ చేయగలగాలి, మా పరిస్థితి చూడండి అని.
అమ్మో, ఎమ్మెల్యేలను కూడా తీసుకొచ్చి మా బజార్ చూపించు.
వాళ్ళు ఏమంటుంటే
ఆయన దీనికి ఏం పంచాయతీ కట్టలు కూడా ఉరికిండు. అదే మరి ఎందుకు అడగలేకపోతారంటే ఎమ్మెల్యేలు కూడా తీసుకొచ్చి మా బజార్ పట్టుకుంటే నువ్వు నీతో మాట్లాడేదేందమ్మా?
ఎమ్మెల్యేని బజారు తీసుకుపోయి రోడ్డు చూడయ్యంటే ఆయన చూసి వెళ్ళకపోయింది. మరి ఈ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం నేను ఒకటి చెప్తాను, మరి మీరు వింటారా?
చెప్పు చెప్పు చెప్పు.
ఎవరైతే ఉన్నారో పార్టీలలో వాళ్ళు కాకుండా స్వతంత్ర అభ్యర్థి అనే వాళ్ళు కొంతమంది వస్తున్నారు మాలాగా యూత్ ముందుకి. వాళ్ళందరినీ కూడా మీరు గెలిపిస్తే ఏ ఊర్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి నోట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈసారి ఒక అవకాశం ఇచ్చి చూస్తే మన జీవితాలు బాగుంటే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని నేను ముందుకు వచ్చాను. నాకైతే మీరు అవకాశం ఇస్తారని అనుకుంటున్నాను. ఆలోచించండి, ఓటేసే ముందు వీళ్ళకి మనం వేయొచ్చా వేయకూడదా, వీళ్ళకి వేస్తే వచ్చే సమస్యలు ఏంది, పోయినసారి ఓటేయడం వల్ల వచ్చిన సమస్య ఏంది, మీకు ఏమైనా సమస్య పరిష్కారం జరిగిందా?
పరిష్కారం ఏం లేదమ్మా, మాకు ముందు పనులు అయితే తర్వాత ఓటు.
అది ఈ మాట వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరిని మీరు అడగగలగాలి.
అడుగుతాం అంతే, ముందు పని తర్వాత.